హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Smart Life Sri. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవడానికి ముఖ్యంగా మన ఆడవాళ్ళం ఎంతో జాగ్రత్తలు, శ్రద్ధలు తీసుకుంటూ ఉంటాం. ఇల్లు ఎప్పుడూ కూడా శుభ్రంగా ఉండాలి, అందంగా ఉండాలి, చాలా నీట్గా ఉంచుకోవాలి అని చెప్పి ప్రతి వస్తువుని ఎక్కడికక్కడ జాగ్రత్త పరచుకోవడంతో పాటుగా ఇంటిని ఎప్పుడూ కూడా క్లీన్ చేసుకుంటూ, డస్టింగ్ చేసుకుంటూ, ఆర్గనైజ్ చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా అన్ని గదులు కూడా ఇంచుమించు నీట్గానే, అంటే మనం చేసుకున్న పని బట్టి నీట్గానే ఉంటాయి. ఇప్పుడు అందులోనూ సమ్మర్ హాలిడేస్ కాబట్టి పిల్లలు ఇంట్లోనే ఉంటారు. మరీ చిన్నపిల్లలు అయితే కొద్దిగా కష్టమేనండి. ఇలా ఎక్కడికక్కడ క్లీన్గా ఆర్గనైజ్ చేసుకుంటున్న ఇంట్లో ఈ అన్ని గదులు కూడా ఇంచుమించు మనం సర్దుకోవడం కానీ చేసుకోవటం కానీ ఒక ఎత్తు అయితే, కిచెన్లో ఎక్కువగా మనం కష్టపడాల్సి వస్తుంది. అందులో ముఖ్యంగా ఆయిల్కి సంబంధించిన పనులు ఏదైనా అంటే ప్రతిరోజు కూడా జనరల్గా చిన్న పోపు వేసినా కూడా మనకి ఆయిల్తో చిట్లుతూ ఆ స్టవ్ అంతా పడిపోతూ, అదేవిధంగా చుట్టుపక్కల ఆల్మోస్ట్ కిటికీలు ఉన్నా ఏమున్నా కూడా అన్నింటికి తుళ్ళుతూ ఆయిల్ మరకలు అనేవి ఎక్కువగా మనకి కిచెన్లో పడుతూ ఉంటాయి. ఇలా ప్రతి గదిని కూడా శుభ్రంగా ఉంచుకుంటూనే మనం కిచెన్ని ఎక్కువగా అయితే కష్టపడుతూ ఉంటాం. ఇలా నేను చాలా వరకు కూడా ఇంటిని ఎలా మెయింటైన్ చేస్తాను అనే వీడియోస్ని అప్లోడ్ చేసిన విధంగానే ఈరోజు కిచెన్లో కొద్దిగా ఆయిల్ మరకలు అనేవి ఈజీగా పోవటానికి ఇది ఒక కిచెన్లో ఎక్కువగా యూస్ అవుతుందండి. అదే కాకుండా ప్రతి గదికి కూడా ఎలా యూజ్ అవుతుంది అనేది ఈ వీడియోలో మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తాను. కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబర్స్ ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి నా వీడియోస్ని ఎంకరేజ్ చేయాలని, నా ఛానల్కి గ్రోత్ తీసుకురావాలని మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరినీ కోరుకుంటూ ఇప్పుడు మీకు చూపించిన ఈ వీడియోలోని ప్రతి గది, ప్రతి వస్తువు, ప్రతి హాల్ కానీ, కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ, ఇప్పుడు కృష్ణయ్య బృందావనం కానీ, ఇవన్నీ కూడా నేను ప్రతిరోజు మెయింటైన్ చేస్తున్న విధానం అంతా కూడా నా వీడియోస్లో మీరు చూసే ఉంటారు. ఇంకా నేను ఈరోజు ఈ వీడియోలో చెప్పిన విధంగా ఆయిల్ మరకలు ఎక్కువగా మనకి కిచెన్లో పడిపోతూనే ఉంటాయి. ఆయిల్ అనే కాదండి, ఏదైనా పిల్లలకి బాక్సులు బిజీలో మనం హడావిడిలో ఎప్పుడూ కూడా కిచెన్ని కొద్దిగా అటు ఇటు అటు ఇటుగా సామాన్లు కానీ, లేదంటే కూర తరిగిన తుక్కుతో ఆ కౌంటర్ టాప్ కానీ, లేదంటే ఇదిగోండి ఇక్కడ ఎక్కువగా పులుసులు అవి పెట్టుకుంటున్నప్పుడు నాకు నిన్ననే, అంటే ఇప్పుడు ఈ వీడియో నిన్న తీసిందండి, నిన్న మార్నింగ్ నేను చేసిన ఫుడ్ ఐటెంలో అయితే ఎప్పుడు మజ్జిగ పులుసు అనేది స్టవ్ మీదకి తెల్లిపోతూనే ఉంటుంది. ఇంకా ఆయిల్ వేయించిన ఇలాంటి పునుగులు ఇలాంటివి ఏమేమి వేసినా కూడా మనకి ఖచ్చితంగా అయితే చిన్న చిన్న డ్రాప్స్లో మనకి స్టవ్ అంతా పడుతూ ఉంటాయి.
వీటిని ఎంత ఎంజాయ్ చేస్తూ తింటామో ఫుడ్ ఐటమ్స్ని, వాటి cleaning అనేది మన పనే కదండి. ఇప్పుడు రకరకాల ఈజీ పద్ధతులు అయితే మనకి ఎన్నో అయితే అవైలబిలిటీ వచ్చేసాయండి. ఈ అమెజాన్ వచ్చిన తర్వాత చాలా వరకు చాలా ప్రొడక్ట్స్ మనకి అందుబాటులో ఉన్నాయి. కానీ ఇక్కడ నేను cleaning లిక్విడ్స్ గురించి అయితే చెప్పట్లేదండి. మనకి లిక్విడ్ ఉన్నా లేకపోయినా మనం కౌంటర్ టాప్ని కానీ, లేదంటే కిచెన్లో మన స్టవ్ని కానీ, లేదంటే బ్యాక్ సైడ్ టైల్స్ కానీ అన్నిటిని క్లీన్ చేయడానికి ఏదో ఒక క్లాత్ని అయితే ముఖ్యంగా యూజ్ చేసేస్తూ ఉంటాం. ఇక్కడ మీకు చూపిస్తుంది మైక్రోఫైబర్ క్లాత్ అండి. ఇది నేను అమెజాన్ నుంచి అయితే తెప్పించుకున్నాను. ఇది డబుల్ సైడెడ్ టవల్ అండి. ఒక్కసారి మీరు కూడా దీన్ని తెప్పించుకుని చూస్తే దీని యొక్క రిజల్ట్ అనేది మీకు గ్యారంటీ అయితే తెలుస్తుందండి. ఇది ఫిఫ్టీ మైక్రాన్స్ అబోవ్ అయితే ఉందండి. దానికి తోడుగా మనం వాటర్ అనేది అబ్జార్బ్ చేసుకుంటుంది బాగా. అంటే ఇది నేను యూజ్ చేస్తున్నాను కాబట్టి తెలుస్తుంది నాకు. ఇది వెల్వెట్ మైక్రోఫైబర్ వల్ల ఒక్క కిచెన్లోనే కాదండి, మనం వేరే చెప్పాను కదా, మనం మొత్తం మన ఇంట్లోని ప్రతి గదిని కూడా చాలా వరకు డస్ట్ పట్టినప్పుడు దీని క్లాత్ పైన ఒక వెల్వెట్ స్మూత్గా అయితే ఉందండి. దానివల్ల నార్మల్గా అంటే మనకి తడిగా కాకుండా పొడిగా కూడా దీని cleaning అనేది నేను చేసుకున్నాను. అది కూడా ఒకసారి చూపిస్తాను. ఫస్ట్ ఇప్పుడు కిచెన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ఇందా నేను చూపించింది ఇప్పుడు క్లీన్ చేస్తుంది కూడా ఆయిల్ మనకి వాడిన తర్వాత, అంటే ఇక్కడ నేను ఇందరు పునుగులు వేశాను కదండి, దాని తర్వాత cleaning అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఒక్కసారి కౌంటర్ టాప్ అంతా కూడా చూడండి. అసలు నేను ఎలాంటి లిక్విడ్ అనేది మాత్రం వెయ్యలేదు. అంటే బాగా జిడ్డుగా ఉంటే లిక్విడ్ వేస్తే క్లీన్ చేసుకుంటాను. నార్మల్గా డైలీ మనం వంట చేసే ప్రాసెస్లో రకరకాలు మనకి చెప్పాను కదండి, చిన్న చిన్నవి కూడా కరివేపాకనో లేదా ఏదైనా పోపు సామాన్లు ఎగిరిపడ్డమో ఏదో ఒకటి మనకి పడి జిడ్డు పడుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఇది డబుల్ సైడ్ క్లాత్ చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను బ్యాక్ అండ్ ఫ్రంట్ కూడా. ఎంత సాఫ్ట్ మెటీరియల్ అంటే మనకి రెండు వైపులా డబుల్ సైడ్ కూడా యూస్ చేసుకోవచ్చండి. అంత బాగుంది. చిన్నగా మన అరచేయంత పట్టేంత వరకు అయితే ఉంది. మోరోవర్ ఇదేంటంటే చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల మనకి చేతులు కూడా చాలా స్మూత్గా క్లీన్ చేస్తున్నాము అన్న ఫీలింగ్ కూడా మనకు ఉంటుందండి. తొందరగా కూడా ఆరిపోతుంది. అందువల్ల ఇలాంటివి చాలా వరకు కూడా కిచెన్లో యూజ్ అవుతాయి అనే ఉద్దేశంతో నేను ఇది అమెజాన్ నుంచి అయితే తెప్పించుకున్నానండి. ఒకసారి మీరు మొత్తం నా కిచెన్ కౌంటర్ టాప్ మొత్తం చూడొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆయిల్ వస్తువులు వరుసగా, అంటే ఇది నేను ఒక త్రీ డేస్ నుంచి వరుసగా తీసిన వీడియో అండి. అంటే one by one one by one three days నుంచి నేను చేసిన ఐటమ్స్ని కూడా ఇక్కడ మీకు చూపిస్తున్నాను. ఇక్కడ మజ్జిగ పులుసు చేశాను చెప్పాను కదా నిన్న. అయితే మీకు తెలియంది ఏముంది, మజ్జిగ పులుసులో పెట్టి మనం ఏదైనా కనురెప్పపాటు పక్కకి తిరిగితే మాత్రం ఖచ్చితంగా పొంగి తీరిపోతుందండి. నాకైతే మాత్రం ఖచ్చితంగా పొంగుతుంది ఒక్కసారైనా.
అలాంటి దాన్ని మనం స్టవ్ ఎత్తి బాగా క్లీన్ చేసుకుని వాటి బర్నర్లు తీసుకుని అందులోనూ బాక్సులు బిజీలో అంటే అసలు ఇంకా మరి చెప్పాల్సిన అవసరం ఉందా? అయినా కూడా అంత హడావిడిలో కూడా ఒక్కసారి దీన్ని ఇలా మనం తడిపి ఆ వెట్ క్లాత్తో పైన కౌంటర్ టాప్ అంతా ఇలా క్లీన్ చేసుకున్నాము అంటే అసలు అది మనకి ఆ బయటికి వచ్చిందా అంటే ఆ ఐటెం అనేది పొంగిందా అన్నది మనకి మనకే అయితే ఆశ్చర్యం అనిపిస్తుందండి. అంత బాగుంది ఈ క్లాత్ అనేది. అందుకే మీతో కూడా ఇది షేర్ చేయాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంటే నేను ఎప్పటికప్పుడు చాలా వీడియోస్లో చెప్పాను, నేను ఒక పక్కన బాక్సులు బిజీగా ఉన్నా కూడా నేను ఎప్పటికప్పుడు కౌంటర్ టాప్ని ఇలా క్లీన్ చేసేసుకుంటానండి, అందుకే నాకు ఎక్కువ టైం అనేది కిచెన్లో పట్టదు అని చెప్పి చాలా వీడియోస్లో నేను చూపించాను కూడా. అందుకే డైరెక్ట్గా ఇక్కడ ఈరోజు ఈ వంట చేస్తున్నప్పుడు కూడా నేను ఒక్కసారి నా కిచెన్ కౌంటర్ టాప్ని చూపిస్తానండి. ఒక పక్కన మాకలాగా అంటే ఈరోజు నేను కాలీఫ్లవర్ కూర కూర అనేది చేశాను. ఒక పక్కన నేను ఇలాగ కిచెన్లో చేస్తూ ఉండంగానే పక్కన పడినవి ఏవైనా చిన్న చిన్నవి ఉన్నప్పుడు వాటిని అయితే ఒక పక్క క్లీన్ చేస్తూ కూడా మీకు ఇలాగ వీడియో అనేది షూట్ చేస్తున్నాను. కనిపించింది కదండి, మనకి ఏ చిన్న పార్టికల్ మనకి దాని మీద పడినా కూడా హ్యాపీగా చాలా సాఫ్ట్గా అయితే ఇలాగా ఆ క్లీన్ చేసుకుంటే మాత్రం కౌంటర్ టాప్ కూడా అద్దంలా అయితే మెరిసిపోతుంది. మీకు ఈ పాటి కనిపించే ఉంటుంది. పైన నేను పెట్టిన ఆ కప్పులు అవన్నీ ట్రాన్స్పరెంట్గా అయితే కౌంటర్ టాప్ మీకు కనబడుతున్నాయి. అంత నీట్గా అయితే అయిపోతుందండి. ఇదైతే మాత్రం ప్రోడక్ట్ చాలా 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 నచ్చింది. ఇక్కడ ఒక పక్కన వంట చేస్తూనే చూశారు కదా, ఏ మాత్రం అసలు మనం ఇంతలా ఉంటే మనకు తర్వాత పనే ఉంటుంది చెప్పండి కిచెన్లో. చూడండి, ఒక పక్కన ఇంకా నాకు వంట అవుతూనే ఉంది, అయినా కూడా నేను ఒక పక్క నుంచి క్లీన్ అయితే నీట్గా అయితే కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేస్తున్నాను. అందువల్ల దీనికి సంబంధించిన అమెజాన్ నుంచి లింక్ అయితే నేను మీకు తప్పకుండా అయితే ఇస్తానండి. ఏమాత్రం మీకు ఇలాంటివి నచ్చితే మాత్రం తప్పకుండా మీరు అమెజాన్ నుంచి ప్రోడక్ట్ని తెప్పించుకుని వాడి మీరు మన నాకు కామెంట్ అయితే చేయొచ్చు. ఇదిగోండి, ఈరోజు చెప్పాను కదా కాలీఫ్లవర్ కర్రీ అనేది చేస్తున్నాను. పిల్లలకి బాక్స్ అనేది కట్టి, అంటే మా చిన్న అబ్బాయికి అయితే సమ్మర్ హాలిడేస్ ఇచ్చేశారు. ఇంకా మా వారికి అదేవిధంగా మా పెద్దవాడికి కూడా సెవెన్ థర్టీ కల్లా, ప్రతిసారి నా వీడియోలో చెప్తూ ఉంటాను, సెవెన్ థర్టీ కల్లా మా పెద్ద అబ్బాయికి లంచ్ బాక్స్ అనేది కట్టి టిఫిన్ పెట్టి పంపించేయాలి. సమ్మర్ కదండి, అందుకని చెప్పి కొద్దిగా ఎక్కువగా ఉడకబెట్టిన కూరలు అనేవి ఎక్కువగా చేయడానికి ట్రై చేస్తాను. కానీ కొన్ని కొన్నిసార్లు ప్రతిరోజు ఇడ్లీ అంటే బోరు కదా, ఈరోజు ఇలాగా మినపట్టు అనేది వేయమన్నాడు. సో నేను అలా వేసి ఇదిగోండి బాక్సెస్కి అయితే ఇలా రెడీ చేసేసాను. అయినా కూడా నాకు వంట అవుతున్నా కూడా చూడండి, మొత్తం నాకు ఆ ఒక్క క్లాత్తోనే ఆల్మోస్ట్ ఒక నాకు ఒక ఎయిటీ పర్సెంట్ పని అనేది కంప్లీట్ అయిపోయిందండి కిచెన్లో. ఇంకా నేను బాక్స్ కట్టి వాడికి పంపించేయాలి. ఇంకా కిచెన్లో ఇంతకన్నా పనే ఉందండి చెప్పండి. చక్కగా నాకు ఈ మిగిలిపోయిన కర్రీస్ అవన్నీ చిన్న చిన్న బాక్స్లో సర్దేసుకుని ఫైనల్గా ఒక్కసారి నేను మీ అందరికీ నేను ఇక్కడ స్టవ్ కూడా చూపిస్తున్నాను చూడండి. కుక్కరు అదేవిధంగా ఇక్కడ మూకుడు అయితే మాత్రం వేడిగానే ఉన్నాయి. అయినా కూడా నేను కొద్దిగా ఇలా మధ్యలోంచి క్లీన్ చేసేస్తే నాకు అక్కడికక్కడ స్టవ్తో పాటు క్లీన్ అయిపోయింది.
చూసారు కదా, ఏదైనా హడావిడి పని అంటే మీరు ఇప్పుడు ఇలాగా పిల్లల్ని పంపించి ఎమర్జెన్సీగా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు కూడా మనకి ఈ పని పెట్టుకుంటే మాత్రం చాలా వరకు టైం అనేది ఇక్కడే అయిపోతుంది. కానీ ఇలాంటివి యూస్ చేసి చూడండి, ఆల్మోస్ట్ నా కౌంటర్ టాప్ స్టవ్ ఇలా అయితే క్లీన్ అయిపోయింది. సో అందుకే నేను తెప్పించుకున్న ఈ ప్రోడక్ట్ని మీ అందరితో కూడా షేర్ చేసుకుంటే మీకు కూడా ఎంతో కొంత ఉపయోగిస్తుంది అనే ఉద్దేశంతో నేను దాదాపుగా మీకు త్రీ డేస్ నుంచి చేస్తున్న వంటలు, ఆ తర్వాత నేను చేసుకున్న cleaning విధానం కూడా చూపించాను కదా. అందువల్ల నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. సో దానికి సంబంధించిన లింక్ ఇది ఒక టెన్ యూనిట్స్ అయితే, అంటే టెన్ క్లాత్స్ అయితే ఉన్నాయండి. టూ కలర్స్లో కనిపించింది, గ్రీన్ అండ్ పింక్ అయితే కనిపిస్తుంది కదా. ఇవి టెన్ అయితే ఉన్నాయి. దీంతో ఒక సిక్స్ మంత్స్ వరకు గడిపేయచ్చని నేను అనుకుంటున్నానండి. ఇది టూ ఎయిటీ రూపీస్ అండి. ఇప్పుడు నేను తెప్పించుకునే cloths two eighty rupees. So normal cloths కన్నా ఇవి చాలా వరకు బెటర్. ఈ మధ్యన మనకి సూపర్ మార్కెట్లో కూడా యూజ్ అండ్ త్రో లాగా అంటే ఒక టెన్ ఒక టెన్ టైమ్స్ వాడచ్చు అని చెప్పి ఇంతకుముందు నేను చూపించానండి ఆ క్లాత్ గురించి కూడా. సో అవి కన్నా నాకు ఇవి ఇంకా బాగా నచ్చాయండి. అదైతే ఒక్కసారి మనం వాటర్లో తడిపి ఒక టూ త్రీ టైమ్స్ క్లీన్ చేసుకోగానే అవి మరకలు పడిపోయి పడేయాల్సి వచ్చేది. ఆ బండిల్ కూడా ఆల్మోస్ట్ టూ ట్వంటీ రూపీస్ కన్నా తక్కువైతే లేదండి. దానికన్నా ఇది హండ్రెడ్ టైమ్స్ బెటర్ అని అనిపించి ఈ ప్రోడక్ట్ గురించి మీకు నేను షేర్ అయితే చేస్తున్నాను. ఇదైతే మాత్రం పెయిడ్ ప్రమోషన్ కాదండి, నార్మల్గా నేను యూస్ చేసుకున్నాను కాబట్టి బాగుంది అనిపించి నేను దీని గురించి మీకైతే షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇంకొక క్లాత్తో అయితే వెట్ చెప్పాను కదా ఇందాకడ, ఒక్క కిచెన్లో మరకలనే కాదండి, ఇలా మనం ఏదైనా మిక్సీ కానీ వెట్ గ్రైండర్ కానీ ఓవెన్ కానీ ఏ ఐటమ్ అయినా కూడా చాలా ఈజీగా అయితే మాత్రం తుడుచుకోవచ్చు అని నాకు అనిపించింది. ముఖ్యంగా ఈ క్లాత్ మనకి వెల్వెట్ క్లాత్ లాగా చాలా సాఫ్ట్గా ఉంది. అందువల్ల తడిపి మనం కిచెన్లో యూస్ చేసుకోవచ్చు. పొడిగా ఉన్నప్పుడు ఈ విధంగా ఎలాంటి మనకి cleaning పర్పస్ కోసమైనా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, ముట్టుకుంటే మాత్రం చాలా చాలా సాఫ్ట్గా ఉందండి ఈ మెటీరియల్. అందుకే మనకి టూ ఇన్ వన్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో కావాల్సినప్పుడు మరకలకు సంబంధించి ఏదైనా కావాలంటే దానిని తడుపుకుని వెట్గా అయితే యూస్ చేసుకోవచ్చు. లేదంటే డ్రైగా ఇప్పుడు చూపిస్తున్న విధంగా మనకి టీవీ కానీ, అంటే ఎక్కువగా మనకి ఇలాంటి ఎల్ఈడి టీవీలు అయితే చాలా మెత్తటి యూ అంటే చాలా కేర్ తీసుకుని తుడవాల్సి వస్తుంది. ఎందుకంటే స్క్రీన్ అనేది ఏదైనా మనకి బ్రేక్ అవుతుందేమో అని. కానీ ఈ క్లాత్తో అలాంటి భయం కూడా అవసరం లేదండి. చాలా సాఫ్ట్గా ఉండడం వల్ల టీవీలు దాంతోపాటుగా ఏదైనా ప్లాస్టిక్ వస్తువులు కానీ టీపాయ్ కానీ ఇలాంటి ఇంట్లో ఎలాంటి వస్తువునైనా కూడా చాలా ఈజీగా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇవి టెన్ యూనిట్స్ అని చెప్పాను కదా, పది అయితే వచ్చాయి నాకు. ఆల్మోస్ట్ చెప్పిన విధంగానే ఒక టెన్ నాకు సిక్స్ మంత్స్కి పైన అయితే మాత్రం ఖచ్చితంగా వచ్చేస్తాయండి. సిక్స్ మంత్స్ ఏంటి, సిక్స్ మంత్స్ కన్నా ఎక్కువే వస్తాయని అనుకుంటున్నాను. సో మీ అందరికీ కూడా ఇది ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కొత్త వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. Thank you.